Hi friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము జంతికలు తయారు చేసుకుందాము, మురుకులు. నేను నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం, స్టోర్ బియ్యం తీసుకున్నాను. రెండు గ్లాసులు తీసుకున్నానండి. హాఫ్ కప్ మినపప్పు తీసుకున్నాను. హాఫ్ కప్పు మినపప్పు తీసుకున్నాను. హాఫ్ కప్పు సాయిపప్పు తీసుకున్నానండి. నేను సాయిపప్పుని హాఫ్ కప్ తీసుకున్నాను కదా, మిక్సీ పట్టానండి. మెత్తగా పౌడర్ లాగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దామండి. ఈ జంతికలు మురుకులు సూపర్గా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. రుచికి సరిపడ సాల్టు, అలాగే కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ కారము, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడరు, అలాగే వాము. వాము నేను బాగా చేత్తో నలపాలండి కొద్దిగా. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసి మిక్స్ చేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు హాట్ వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకుందామండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. దీంట్లో బటర్ అయినా వేసుకోవచ్చు, వెన్న, బటరు, నెయ్యి మన ఇష్టం అండి, వేసుకోవచ్చు. స్పూన్తో కలపండి. ఇది వేడిగా వేడి నీళ్ళు కాబట్టి కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకొని స్పూన్తో కలుపుకుందాము. ఓకేనండి, ఈ విధంగా నేను బాగా పిండి సాఫ్ట్గా కలుపుకున్నానండి. పిండి మరీ లూజ్గా ఉండకూడదు, కొంచెం ఇది ఇలాగ ఉండాలండి. ఈ విధంగా ఉంటే మనకు బాగా మురుకులు క్రిస్పీగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కాసేపు మనము ఒక అరగంట మూత పెట్టుకుందామండి. ఇప్పుడు అరగంట తర్వాత మనము పిండిని ఒక జంతికల గొట్టంలో తీసుకుందామండి. దీనిని ఆయిల్ రాసుకుందామండి. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకుందాము.
ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్నాము. అదేవిధంగా దీనిని మనము ఆయిల్ అప్లై చేసుకున్నాము. ఓకే అండి, ఇప్పుడు పక్కన పెట్టి కొద్ది కొద్దిగా పిండిని మనము కలుపుకుంటూ ఇప్పుడు ప్రెస్ చేసుకుని, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మనము ఫస్ట్ దీని మీద మనము మురుకులు వేసుకుందామండి. ఈ విధంగా రౌండ్గా మనము ఒత్తుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఒక్కొక్కటి దీంట్లో వేసుకుందామండి. రివర్స్లో వేసుకుందాము. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలాగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కాల్ కాల్చేటట్టు చూసుకుందామండి. చాలా సింపుల్ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఓకే అండి, ఇది కూడా ఫ్రై అయిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇప్పుడు మనము నూనెలో ఎలా వేసుకోవాలో రౌండ్ లాగా వేసుకోవాలండి. ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా మనము బాండ్రీలో ఇలా కూడా వేసుకోవచ్చండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి, హైగా మాత్రం ఉంచబాకండి. ఇలా రెండు వైపులా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్. ఈ విధంగా కరకరలాడుతూ ఉండాలండి. ఇది నెల వరకు స్టోర్ ఉంటాయండి, చాలా సింపుల్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.